Shri Vishwavasu నామ సంవత్సరం ఆషాఢ శుద్ధ పౌర్ణమి నుంచి ఆషాఢ అమావాస్య వరకు, అనగా జూన్ ఇరవై ఆరవ తేదీ నుంచి జూలై ఇరవై నాలుగో తేదీ వరకు నెల రోజుల పాటు ఆషాఢ మాసం. ఈ మాసం వారాహి నవరాత్రులతో కూడిన పుణ్యమాసంగా పేర్కొంటారు. ఆషాఢ మాసంలో భక్తులు ఇంద్రకీలాద్రి శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివార్ల దేవస్థానంలో శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారికి సారె సమర్పించడం వల్ల శ్రేయోదాయకంగా భక్తులు భావిస్తారు. ప్రతి ఏటా మాదిరిగా ఈ సంవత్సరం కూడా వివిధ దేవాలయాలు, ధార్మిక సంస్థలు, భక్త సమాజాల వారిచే అమ్మవారికి ఆషాఢం సారె సమర్పణలో భాగంగా మంగళగిరి నుంచి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి భక్తులు గురువారం ఉదయం సిద్ధమయ్యారు. ఆ మేరకు తాళాయపాలెం శైవక్షేత్రం వ్యవస్థాపకులు, శైవక్షేత్ర వనితాశక్తి ఇంటర్నేషనల్ ఆంధ్రప్రదేశ్ వారు, వాసవి ఇంటర్నేషనల్ పరివార్ మహిళా శక్తి, శైవక్షేత్ర భక్తులు గాదంశెట్టి సుజాత నేతృత్వంలో మహిళా భక్తులు బెజవాడ దుర్గమ్మ తల్లికి సారే సమర్పణ కార్యక్రమంలో పాలు పంచుకునేందుకు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం నుంచి బయలుదేరారు.
ఓం లక్ష్మీ
లక్ష్మీ నారసింహాయ నమః.
ఓం
శ్రీ లక్ష్మీ నారసింహాయ నమః.
ఓం శ్రీ లక్ష్మీ
నారసింహాయ నమః.
జై దుర్గా భవానీకి జై.
జై.
జై దుర్గా భవానీకి జై దుర్గా భవానీకి
జై. జై.
ఈ సందర్భంగా ప్రతినిధులు గాదంశెట్టి సుజాత, మాజేటి సూర్య వేణుగోపాలకృష్ణ శ్రేష్ఠి మంగళగిరి టైమ్స్తో మాట్లాడారు.
జై నరసింహ, జై జై నరసింహ.
జై నారసింహ,
మన మంగళగిరి క్షేత్రం నుండి విజయవాడ కనకదుర్గ అమ్మవారికి ఆషాఢ మాసం వచ్చింది. ఈరోజు ప్రారంభమైంది. ఆ సందర్భంగా మన పరమ పూజ్య శ్రీ శ్రీ శివస్వామీజీ గారు ఆదేశం మేరకు ఆ ఆషాఢంలో మొదటి రోజు ఆయన మనకి అవకాశం ఇచ్చారు అక్కడ సారి పెట్టడానికి అమ్మవారికి. మన సమ్మక మనసారా మనసారి అనే కార్యక్రమం చేపట్టారు శివస్వామీజీ గారు. అందరూ కూడా మంగళగిరి నుంచి సారి తీసుకుని పసుపు కుంకాలు, సనటి గాజులు అన్నీ తీసుకుని అమ్మవారికి ఇష్టమైనవన్నీ తీసుకుని అమ్మవారికి ఈరోజు ఉదయం నరసింహస్వామి గుడి దగ్గర నుంచి ప్రారంభమయ్యి బయలుదేరుతున్నాము. అందరూ కూడా ఈ ఆషాఢ మాసం అమ్మవారికి అన్నీ కూడా పసుపు కుంకాలు అన్నీ ఇచ్చి మీ అందరూ కూడా పసుపు కుంకాలతో పది కాలాల పాటు చల్లగా ఉండాలని కోరుకుంటున్నా. జై నరసింహ, జై జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా, దుర్గా భవానీకి, దుర్గా భవానీకి జై.
అమ్మ ఆశీస్సులతో జై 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 దుర్గా భవ జై జై దుర్గా, జై జై దుర్గా,
అందరూ కూడా పంచమాంగళ్యాలు ధరించి పసుపు కుంకాలతో ఎప్పుడు ఉండు నూరేళ్ళు ఆరోగ్యేశ్వరాలతో ఉండాలని శివస్వామీజీ గారు పంచమాంగళ్యాలు ధరించి అందరినీ కూడా చక్కగా అమ్మవారి గుడికి రమ్మని చెప్పి ఆదేశం, ఆ అమ్మ ఆశీర్వాదం ఇవ్వాలని అందరికీ కోరుకుంటున్నాను.
అమ్మ ఆశీర్వాదం ఇవ్వాలని.
ఓం శ్రీ లక్ష్మీ నృసింహాయ నమః. విశేషమైనటువంటి ఈరోజు అమ్మలగన్న అమ్మ, ముగురమ్మల మూల పుటమ్మ బెజవాడ కనకదుర్గ అమ్మవారికి మన అమ్మకు మన సార మన సార అనే కార్యక్రమాన్ని తాళ్లాయపాలెం శైవక్షేత్రం పీఠాధిపతులు శ్రీ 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 శివస్వామి గారి ప్రోత్సాహంతో విశేషముగా కనకదుర్గ అమ్మవారికి సారె సమర్పణలో భాగంగా మంగళగిరి ప్రాంతం నుంచి మంగళగిరి పట్టణంలో నరసింహస్వామి భక్తులు కావచ్చు, అందరూ కూడాను విశేషంగా ఒక టీముగా ఏర్పడి మనమ్మకు మనసార కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి ఇక్కడి నుంచి బయలుదేరబోతున్నారు. బయలుదేరే వారందరికీ సుఖశాంతులు, భోగభాగ్యాలు, అష్టైశ్వర్యాలు కలగాలని అమ్మవారి దయతో శివస్వామి గారి ఆశీస్సులు పొందాలని ప్రార్థన చేస్తున్నాం.